చెప్పిన ప్రక్రియలో ఎప్పుడైతే బరువు ప్రభు మీద మోపి విశ్రమిస్తారో ఎలాంటి ప్రతికూలతలో కూడా ఆ ముఖం కళకళ కళకళలాడిద్ది. ఎప్పుడు ఆ ముఖంలో సంతోషం ఉంటుంది. ఎలాంటి ప్రక్రియలో నువ్వు అన్యుల ముందు కనపడితే, అరే ఇన్ని బాధల్లో కూడా, ఇంత బరువులో కూడా, ఇంత టెన్షన్స్లో కూడా అంత ప్రశాంతంగా ఆ మనిషి అట్టు ఉంటుంది, ఇదేదో మనం కూడా తెలుసుకుందామని చర్చికి వస్తారు. అన్నీ ఎరిగి దేవుని దగ్గరికి వచ్చిన నువ్వే తుమ్మల్లో పొద్దుపడిచాడు ముఖం ఎప్పుడు ఆ తుమ్మ తుమ్మలు ఆడుకుంటూ పెట్టుకుంటే నిన్ను చూసి ఎవడు వస్తాడు? ఒకవేళ నువ్వు పోయి వదిన చర్చికి రా వదిన రా అంటే నువ్వు పో వదిన, ముందు నువ్వు పోయి కత్తి నవ్వుతూ ఉండము, నీకు దండం పెడతా. అమ్మ నీ ముఖం ముందు నీ ముఖం మార్చుకో తల్లి. నువ్వు చెప్పాల్సిన అవసరంలా. పాటలు పాడుతుంటా తిరుగు, ఆనందంగా తిరుగు, బాధలను లెక్క చేయకుండా బరువు ఏసై మీద వేసి తిరుగు, నువ్వు హ్యాపీగా తిరుగు. నేను సీరియస్గా ముఖం పెడతా, మీరు చూడగలరా? నా చేత అట్లా సీరియస్గా ఇప్పుడు పెడదామన్నారా అట్లా నాకు సీరియస్గా ముఖం తెచ్చిపెట్టుకుందామన్న సీరియస్ రావట్లే. నేను అట్లాగా సీరియస్గా బిగుసుకొని ఉన్నాను అనుకో, మీకు మీకు ఏమనిపించింది? విచిత్రం చెప్ప, నా ఫేస్ ఎలా ఉంటుందో మీ ముఖాలు అలానే ఉంటాయి. నేను సీరియస్గా ఉన్నాను అనుకో, అరే ఏందో తేడా పడ్డట్టు ఉంది అన్న సీరియస్గా ఉన్నాను మనం కూడా. నేను నవ్వుతాను అనుకో, అందలానయ్యా అనుకుంటా. అవునా? చూడగలరా? సీరియస్గా ఉంటే చూడబుద్ధి అయిద్దా? వికారంగా ఉంటే చూడబుద్ధి అయిద్దా? నో. దేవుని అందలి విశ్వాసమును బట్టి స్తుతి గీతము, ఆరాధన, విశ్వాసమును బట్టి చిరునవ్వు. కొంతమంది విశ్వాసం ఎట్టుంటుందంటే